నమస్తే, good morning, welcome to 4 Sides TV. నేను విజయ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. తెలంగాణలో నేడు తెరుచుకోనున్న ప్రైవేట్ కాలేజీలు 900 కోట్ల రూపాయలు ఇచ్చేందుకు సర్కార్ అంగీకారం. ఇవాళ ఉదయం 11 గంటలకు టీడీపీ ఆఫీసుకు చంద్రబాబు. తిరువూరు అంశంలో క్రమశిక్షణ కమిటీ ఇచ్చిన నివేదిక పరిశీలన. విజయవాడ హైదరాబాద్ హైవేపై కారు దగ్ధం. వేగంగా డివైడర్ను ఢీకొట్టడంతోనే ప్రమాదం. ఇవాళ ఆస్ట్రేలియాతో భారత్ 5వ T20. 2-1 తేడాతో లీడ్లో ఉన్న టీమిండియా. డీటెయిల్స్ చూస్తే, దేశ స్వాతంత్ర ఉద్యమానికి నినాదంగా మారిన వందే మాతరం కేవలం పాట మాత్రమే కాకుండా దేశభక్తి, ఐక్యత, త్యాగం, ధైర్యానికి ప్రతీకగా నిలిచిందని సీఎం చంద్రబాబు అన్నారు. బంకిం చంద్ర చటర్జీ రాసిన ఈ గేయం స్వాతంత్ర సమరయోధుల నుంచి పాఠశాల విద్యార్థుల వరకు తరతరాలను దేశ ప్రేమతో ప్రేరేపించిందని సీఎం చంద్రబాబు తెలిపారు.
రూపకల్పన చేశారు. అందరికీ నమస్కారాలు. దేశభక్తికి, స్వాతంత్ర పోరాట స్ఫూర్తికి ప్రతీక వందే మాతరం గేయం. బంకిం చంద్ర చట్టోపాధ్యాయ గారు రాసిన ఈ గేయం దేశభక్తిని చాటే విధంగా రూపకల్పన చేశారు. సుజలాం సుఫలాం అని భారతదేశ చరిత్రని కీర్తించే విధంగా ఈ పాటలో రూపొందించడం జరిగింది. అదే సమయంలో స్వాతంత్ర పోరాటంలో పెద్ద ఎత్తున పోరాట స్ఫూర్తిని నింపినటువంటి ఏకైక పాట వందే మాతరం. అంతేకాకుండా ఎన్నో ఉద్యమాలకు నాంది పలికింది. అనేక పోరాటాలకు తీవ్ర రూపాన్ని తీసుకుపోయేదానికి ఒక స్ఫూర్తినిచ్చింది. ఈ రోజుకి కరెక్ట్గా 150 సంవత్సరాలు అవుతుంది. ఈ సందర్భంగా ఈ రోజు నుంచి ఒక సంవత్సరం పాటు ఒక ఉత్సవం మారిగా నెమరు వేసుకునే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఈరోజు మనందరం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్కరిలో దేశభక్తిని, అదే సమయంలో సమైక్యతను పెంపొందించే ఏకైక కార్యక్రమం ఈ వందే మాతరం. అందుకే ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకుని రాబోయే రోజుల్లో దేశభక్తితో ప్రపంచంలోనే నెంబర్ 1 దేశంగా భారతదేశం తయారు కావాలంటే అనునిత్యం మనం ఈ స్ఫూర్తిని ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. అందరికీ నమస్కారాలు. దేశభక్తికి.
తిరుపతి శ్రీ కపిలేశ్వర స్వామివారిని ఆలయంలో శ్రీ కామాక్షి అమ్మవారి హోమం వైభవంగా ముగిసింది. నెల రోజుల పాటు జరుగుతున్న హోమ మహోత్సవాల్లో భాగంగా అక్టోబర్ 30 నుండి నవంబర్ 7వ తేదీ వరకు చండీ యాగం నిర్వహించారు. ఇందులో భాగంగా యాగశాలలో ఉదయం 8 నుంచి 11 గంటల వరకు చండీ యాగం సమాప్తి, మహాపూర్ణాహుతి, కలశ ఉద్వాసన, మహాభిషేకం, అమ్మవారి మూల వరాలకు కలశాభిషేకం, అలంకరణ, నివేదన మరియు హారతి నిర్వహించారు. సాయంత్రం 6 నుంచి 8 గంటల వరకు శ్రీ కపిలేశ్వర స్వామివారి కలశ స్థాపన, పూజా, జపం, హోమం, నివేదన, హారతి నిర్వహించారు. నవంబర్ 8 నుంచి రుద్రహోమం శ్రీ కపిలేశ్వర స్వామి వారి ఆలయంలో నవంబర్ 8 నుంచి 18వ తేదీ వరకు 11 రోజుల పాటు శ్రీ కపిలేశ్వర స్వామి వారి హోమం జరగనుంది. గృహస్థులు 500 చెల్లించి టికెట్ కొనుగోలు చేసి ఒకరోజు హోమంలో పాల్గొనవచ్చు. గృహస్థులకు ఒక ఉత్తరీయం, ఒక రవికి అన్నప్రసాదం అందజేస్తారు.
సర్వమంగళమాయతి నమోస్తుతే. దుర్గా లక్ష్మీ సరస్వతి త్రిగుణాత్మస్వరూపిణి చండికా పరదేవతాయ పుష్పాంజలి పుష్పమాలికాం సౌభాగ్యద్రవ్యాన్ని చ మహాహుతిం సమర్పయామి నమః స్వాహా. ఓం శక్తి.
తిరుపతి శ్రీ కపిలేశ్వర స్వామి వారిని ఆలయంలో శ్రీ కామాక్షి అమ్మవారి హోమం వైభవంగా ముగిసింది. నెల రోజుల పాటు జరుగుతున్న హోమ మహోత్సవాల్లో భాగంగా అక్టోబర్ 30 నుండి నవంబర్ 7వ తేదీ వరకు చండీ యాగం నిర్వహించారు. ఇందులో భాగంగా యాగశాలలో ఉదయం 8 నుంచి 11 గంటల వరకు చండీ యాగం సమాప్తి, మహాపూర్ణాహుతి, కలశ ఉద్వాసన, మహాభిషేకం, అమ్మవారి మూల వరాలకు కలశాభిషేకం, అలంకరణ, నివేదన మరియు హారతి నిర్వహించారు. సాయంత్రం 6 నుంచి 8 గంటల వరకు శ్రీ కపిలేశ్వర స్వామివారి కలశ స్థాపన, పూజా, జపం, హోమం, నివేదన, హారతి నిర్వహించారు. నవంబర్ 8 నుంచి రుద్రహోమం శ్రీ కపిలేశ్వర స్వామి వారి ఆలయంలో నవంబర్ 8 నుంచి 18వ తేదీ వరకు 11 రోజుల పాటు శ్రీ కపిలేశ్వర స్వామి వారి హోమం జరగనుంది. గృహస్థులు 500 చెల్లించి టికెట్ కొనుగోలు చేసి ఒకరోజు హోమంలో పాల్గొనవచ్చు. గృహస్థులకు ఒక ఉత్తరీయం, ఒక రవికి అన్నప్రసాదం అందజేస్తారు.
సర్వమంగళమాయతి నమోస్తుతే. దుర్గా లక్ష్మీ సరస్వతి త్రిగుణాత్మస్వరూపిణి చండికా పరదేవతాయ పుష్పాంజలి పుష్పమాలికాం సౌభాగ్యద్రవ్యాన్ని చ మహాహుతిం సమర్పయామి నమః స్వాహా. ఓం శక్తి.
లీగల్ సెల్ అధ్యక్షులు మనోహర్ రెడ్డి తీవ్ర విమర్శలు చేశారు. నిబంధనలకు విరుద్ధంగా బార్లు, బెల్ట్ షాపులు విచ్చలవిడిగా హైవేలపై ఉండటం వాస్తవం కాదా అని మనోహర్ రెడ్డి ప్రశ్నించారు. కర్నూలు బస్సు ప్రమాదానికి కారణమైన వ్యక్తులు ఎక్కడ మద్యం కొనుగోలు చేశారో చెప్పాలని ప్రశ్నిస్తే ఈ ప్రభుత్వం కేసులు పెడుతోందని ఆరోపించారు.
బెల్టు షాపులు, బార్లు విచ్చలవిడిగా హైవేలో ఉండడం వాస్తవం కాదా? వీటిపైన సమాధానం చెప్పండి. అలాగే ఆ రోజు దీనికి, ఈ ప్రమాదానికి బాధ్యులైనటువంటి వ్యక్తులు కల్తీ మద్యం కూడా సేవించారని, ఇది నిజమో కాదో ప్రభుత్వం స్పష్టంగా చెప్పాలని ప్రశ్నలు వేస్తే వాళ్ళపైన ఇవాళ కర్నూలు పోలీసులు నోటీసులు ఇస్తున్నారు, కేసులు పెట్టి. కర్నూలు 3 టౌన్ డిఎస్పి ముందర హాజరు కావాలని ఇప్పటికే దాదాపు 27 మంది పైన కేసులు పెట్టారు. ఏంటి వీళ్ళు చేసిన తప్పేంటి? దీనికి పరాకాష్ఠగా ఇవాళ ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్కి వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్లోకి ప్రవేశించిన తర్వాత పార్టీ జనరల్ సెక్రటరీ అయినటువంటి పూడి శ్రీహరికి నోటీసులు ఇచ్చారు విచారణకు హాజరుగమ్మని. ఏంటి అతనికి ఏం సంబంధం? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పొద్దున్నుంచి లేచి రాత్రి వరకు నిత్యం జగన్ గారు నిద్రపోనివ్వడంలే వాళ్ళని. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కళ్ళలేకి వస్తుంది కాబట్టే వాళ్ళు.
జూబ్లీహిల్స్ నియోజకవర్గంలోని ఎర్రగడ్డ డివిజన్ ప్రేమ్నగర్ కాలనీలో కాంగ్రెస్ నాయకుడి ఇంట్లో భారీగా డబ్బు ఉన్నట్లు సమాచారంతో అధికారులు తనిఖీలు చేపట్టారు. పోలీసు బందోబస్తు నడుమ తనిఖీలు చేశారు. మీడియాను లోపలికి అనుమతించకుండా పోలీసు కాంగ్రెస్ పార్టీకి సహకరిస్తోందని ఆరోపణలు వినిపిస్తున్నాయి.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ప్రచారంలో మరింత జోరు పెరుగుతోంది. ఎస్ఆర్టీ నగర్, భరత్ నగర్లో మంత్రి సీతక్క ఇంటింటికి ప్రచారం చేశారు. ఓటర్లను కలుస్తూ కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ను గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. అధికార కాంగ్రెస్ని గెలిపిస్తేనే అభివృద్ధి వేగవంతమవుతుందని ఓటర్లకు సీతక్క వివరించారు. డమ్మీ ఈవీఎంను చూపిస్తూ రెండో బటన్పై నొక్కి కాంగ్రెస్ను గెలిపించాలని ఓటర్లను మంత్రి సీతక్క కోరారు. ప్రచారం అనంతరం అక్కడ గల హనుమాన్ దేవాలయాన్ని బైక్ మీద ప్రయాణించి సందర్శించారు. హనుమాన్ దేవాలయానికి రహదారి సదుపాయాన్ని కల్పిస్తామని మంత్రి సీతక్క హామీ ఇచ్చారు. భారత మహిళా క్రికెటర్ నల్లపురెడ్డి శ్రీచరణికి ఘన సత్కారం. అంతర్జాతీయ స్థాయిలో భారత మహిళా క్రికెట్ తరఫున పాల్గొని ప్రపంచ మహిళా కప్లో సత్తా చాటిన నల్లపురెడ్డి శ్రీచరణిని కడపలో ఘనంగా సత్కరించారు. శుక్రవారం రాత్రి శ్రీచరణికి ఈ సందర్భంగా శ్రీచరణి మాట్లాడుతూ కడప జిల్లాకు రావడం సంతోషంగా ఉందన్నారు. జిల్లా వాసులు ఇంత ప్రేమాభిమానాలు నాపై చూపించినందుకు అందరికీ కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం ప్రతినిధులు, జిల్లా క్రికెట్ సంఘం ప్రతినిధులు మహిళా ప్రపంచ వరల్డ్ కప్లో ప్రతిభ కనబరిచినందుకు శ్రీచరణిని అభినందించారు. ఆమె ప్రదర్శనను ప్రత్యేకంగా కొనియాడారు. అనంతరం శ్రీచరణిని శాలువాతో ఘనంగా సత్కరించారు. ఆమె పై రూపొందించిన ఏవి అభిమానులను ప్రత్యేకంగా ఆకట్టుకుంది. ఈ కార్యక్రమంలో కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డి, కమలాపురం ఎమ్మెల్యే పుత్తా కృష్ణ చైతన్యరెడ్డి, కడప నగర మేయర్ ముంతాజ్ బేగం పలువురు పాల్గొన్నారు.
సో నేనే డిసైడ్ అయ్యా క్రికెట్ ఆడాలి. So I told my father, మా పేరెంట్స్ పర్మిషన్తో నేను after Covid I started playing cricket. 5 years తర్వాత ఆల్ మన కడప డిస్ట్రిక్ట్ అసోసియేషన్ సపోర్ట్తో, ఇంకా ఏసీఏ సపోర్ట్తో నేను, సో వాళ్ళ సపోర్ట్ నాకు 5 ఇయర్స్ కాన్స్టెంట్గా ఉండడం వల్ల I think I achieve.
అంటే రాబోయే తరానికి మీరు ఇచ్చే స్టూడెంట్స్ మీరు ఎటువంటి సందేశం, నెక్స్ట్ జనరేషన్ మీరు ఎలాంటి సందేశం ఇస్తారు?
Be in the process, like don't hurry, be in the process, everything will fall in.
అంటే మీరు
తర్వాత.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ప్రచారంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ను గెలిపించాలని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రి పొన్నం ప్రభాకర్, ఏఐసీసీ కార్యదర్శి సంపత్ కుమార్, స్థానిక కాంగ్రెస్ నాయకులు ఇంటింటి ప్రచారం నిర్వహించారు. యూసఫ్గూడలో రోడ్డు పక్కన ఉన్న ఒక చిన్న హోటల్లో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రి పొన్నం ప్రభాకర్, ఇతర కాంగ్రెస్ నాయకులు అల్పాహారం చేశారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ను గెలిపించాల్సిన బాధ్యత మనందరిపై ఉందన్నారు. ప్రచారంలో పాల్గొంటున్న కార్యకర్తలతో ముఖాముఖిగా మాట్లాడుతూ ఉప ఎన్నికల్లో అందరం కష్టపడి పనిచేయాలని భట్టి కోరారు.
తిరుపతి ఎస్వి యూనివర్సిటీలో చిరుత సంచారం కలకలం రేపుతోంది. వర్సిటీలోని పాపులేషన్ స్టడీస్ బ్లాక్లో కుక్కను చిరుత తరిమింది. ఈ దృశ్యాలు సీసీ కెమెరాల్లో రికార్డయ్యాయి. ఇప్పటికే వర్సిటీలో అటవీ శాఖలో పలు చోట్ల బోన్లు ఏర్పాటు చేసింది. రాత్రి సమయాల్లో హాస్టల్ విద్యార్థులు జాగ్రత్తగా ఉండాలని అధికారులు సూచించారు. ఆహార వ్యర్థాలు బయటకు పడేయడం, కుక్కలు జింకలు అధికంగా వర్సిటీలో తిరగడం వలన చిరుతల సంచారం ఎక్కువైందని అటవీ శాఖ అధికారులు తెలిపారు. ఎన్నికల ముందు టీడీపీ అభ్యర్థి యనమల దివ్య గెలుపు కోసం ఎంతో కృషి చేశామని, ఎన్నికల తర్వాత మండల అధ్యక్షులను, గ్రామాధ్యక్షులు, నియోజకవర్గ సమన్వయకర్తకు కనీస విలువ ఇవ్వడం లేదని తుని నియోజకవర్గం చోడిశెట్టి గణేష్ ఆవేదన వ్యక్తం చేశారు. నియోజకవర్గం జనసేన కార్యకర్తలు ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో గణేష్ మాట్లాడుతూ ఎన్నో ఇబ్బందులు పడుతూ పార్టీలో ఉంటున్నామని ఆయన అన్నారు. అయినప్పటికీ అన్నింటినీ భరిస్తూ వస్తున్నామని తెలిపారు. కనీసం తిరుపతి లేఖను కూడా తీసుకోలేని దుస్థితిలో జనసేన పార్టీ కార్యకర్తలు ఉన్నారన్నారు. ఎన్ని ఇబ్బందులు పడినా నియోజకవర్గంలో పార్టీని బతికించుకుంటామని, స్థానిక సంస్థల ఎన్నికల్లో గట్టిగా నిలబడతామని ఆయన స్పష్టం చేశారు.
కళ్యాణ్ గారు ఏదైతే సూచించారో, కళ్యాణ్ గారు మాట వేదంగా, కళ్యాణ్ గారు ఏది చెప్తే అదే పాటిస్తూ ఈ రోజు దాకా గత 10 సంవత్సరాల నుంచి పార్టీని నడుపుకుంటూ వచ్చాం, పార్టీని నిలబెట్టుకుని వచ్చాం. గత ఎలక్షన్లో టీడీపీ పొత్తు పెట్టుకుంటే 9 నెలల పాటు మేడం గారు దివ్య గారితో కలిసి ప్రతి గ్రామాన్ని, ప్రతి వార్డుని, ప్రతి ఊరిని కలిసి ఆవిడతో ప్రయాణం చేసి మన జన సైనికులందరినీ టీడీపీకి మద్దతు ఇవ్వడం జరిగింది. టీడీపీని గెలుపులో కీలక భాగస్వామ్యం వహించాం. కానీ ఎలక్షన్ అయిపోయాక ఏ మండల ప్రెసిడెంట్ కానీ, ఏ గ్రామ ప్రెసిడెంట్ కానీ, ఒక సమన్వయకర్తకు కానీ ఎవరికి టీడీపీ పార్టీ అనేది విలువ ఇవ్వలేదు. ఇది అక్షర సత్యం. దీనికి ఎగ్జాంపుల్ ఎగ్జాంపుల్, ఈ నామినేట్ పదవులు అవ్వచ్చు. మనం చాలా మంది అడుగుతారు, మనకి చైర్మన్ అడగలేరని. ఇదే మాజీ ఎమ్మెల్యే.
గుండ్రాంపల్లి జాతీయ రహదారి యూటర్న్ వద్ద ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. డివైడర్ను ఇన్నోవా కారు వేగంగా ఢీకొట్టడంతో పల్టీ కొట్టిన కారు పూర్తిగా దగ్ధమైంది. ప్రమాదం జరిగిన వెంటనే ఫైర్ సిబ్బంది అక్కడికి చేరుకుని మంటలు ఆర్పారు. కారులో ప్రయాణిస్తున్న వ్యక్తులు ప్రమాదం నుండి బయటపడ్డారు. దీంతో ప్రాణ నష్టం వాటిల్లలేదని పోలీసులు తెలిపారు. ప్రమాదానికి గురైన కారు రోడ్డుకు అడ్డం పడడంతో హైవేపై ట్రాఫిక్ జామ్ అయింది.
మా డ్రైవర్ అడుగు, ఆ పక్కెళ్ళి అడుగు, బండ్లు బయట లాగేశారు. తిరిగా.
पास करो गाड़ी, उस्ताद पास करो गाड़ी एक साइड से।
డబ్బా గాడి అయినా పర్వాలేదు, జాओ.
और अरे पास करो, बहुत लंबा जाम लग जाएगा।
ఇవి bulletin updates. Keep watching 4 Sides TV.